స్వామివారికి 18 రకాలతో స్వామివారికి రంగరంగ వైభోగంగా అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారి పడి పూజ కార్యక్రమం, స్వామివారి అదేవిధంగా స్వామివారి సంకీర్తన కార్యక్రమం కూడా ఈరోజు స్వామివారికి ఈరోజు లాస్ట్ అభిషేకాల్లోకి స్వామివారికి కనకాభిషేకం కాబట్టి అందుకని హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యప్ప స్వామి వారికి కనకాభిషేకం చేస్తాం. కనకాభిషేక ప్రియనే, కనకాభిషేక ప్రియనే, కనకాభిషేక ప్రియనే, శబరిమల నీకు కనకాభిషేకం, శబరిమలయ నీకు పూలాభిషేకం, కనకాభిషేకమయ్యప్ప, నీకు నిండుగా చేసేమయ్యప్ప, అయ్యప్ప.
కనకాభిషేకమయ్యప్ప, నీకు నిండుగా చేసేమయ్యప్ప, అయ్యప్ప.
పూలాభిషేకమయ్యప్ప, నీకు భక్తితోడ చేసేమయ్యప్ప, అయ్యప్ప.
పూలాభిషేకమయ్యప్ప, నీకు భక్తితోడ చేసేమయ్యప్ప.
స్వామివారికి కనకాభిషేకం ఎందుకు చేస్తామంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి కాబట్టి ఆయనకి. అందుకనే మన ఇంట్లో కొలువు తీరాలంటే స్వామివారికి కనకాభిషేకం చేస్తేనే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరేది. అందుకనే హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యప్ప స్వామి వారికి కనకాభిషేకం చేస్తాం. మన వెనుగుంపాలెం గ్రామంలో ఇప్పుడు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు అయిపోయి పడి కార్యక్రమంలోకి వస్తున్నారు కాబట్టి స్వామి నాగు దా, ఎందుకంటే నాగమయ్య పాట లేనిది ఏ భజన కార్యక్రమం కానీ సాక్షాత్తు ఆ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యప్ప స్వామి వారి కోవిల పైన నాలుగు దిక్కులు ఆయన కాపలా ఉంటారు. అందుకనే దిగు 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 నాగా అంటూ ఈ ఒక నాగు.